కాటక గౌరి నోము కథ. మనం ఏంటంటే ముందు రథసప్తమి రోజు కానీ శివరాత్రి రోజు కానీ మనము వినాయకునికి పూజ చేసుకున్న తర్వాత గౌరీదేవికి పూజ చేసుకుని గౌరీ అష్టోత్తరము చదువుకున్న తర్వాత మనము ఈ మనము ఈ నోము కథ ఉంటుందో చూడండి. ఇది ఈ స్త్రీల వ్రత కథలు ఉంటుంది. ఇందులో మనం కథ ఉంటుందండి. ఈ కథ ఏంటంటే మనము రెండు ఫస్ట్ వినాయకునికి షోడశోపచారం పూజ చేసుకొని బెల్లము నైవేద్యంగా పెట్టుకోవాలి. నైవేద్యం పెట్టుకొని అమ్మవారికి కూడా మన గౌరీదేవిని పసుపు గౌరీదేవిని చేసుకున్న పదే మన రాతి గౌరీదేవికి పూజ చేసిన, లేదనుకుంటే మన శివపార్వతుల ఫోటో పెట్టుకొని కూడా మనము ఈ పూజ చేసుకోవచ్చు. పూజ చేసుకున్న షోడశోపచారం పూజ చేసుకున్న తర్వాత అష్టోత్తరం చేసుకున్న తర్వాత నైవేద్యం చూడండి, పండ్లు మనం పర్వాణం చేసుకుని నైవేద్యం పెట్టుకొని మనం ఈ కథ చదువుకునేటప్పుడు మనం ఏంటంటే రెండు అక్షంతలు చేతిలో పట్టుకొని ఈ కథ చదువుకోవాలి. ఇప్పుడు ఈ కథ చదువుదామండి. కాటక గౌరి నోము కథ. ఒక బ్రాహ్మణ స్త్రీ అడవిలో కూర్చొని విచారించుచుండెను. ఆ త్రోవను పోవుచున్న పార్వతీదేవి, ఏమమ్మా విచారించుచున్నావు అని అడిగాను. అందులో కామ, అమ్మా నీవెవరో తెలుసుకొనుటకు నాకు కండ్లు లేవు, గురుడిదానను. నన్ను చూచి అందరూ నవ్వుచున్నారు. ఆ బాధపడలేక ఇట్లు వచ్చి తిని. ఇక్కడకు నువ్వు వచ్చిన నీవెవరో నన్ను పరామర్శించుచున్నావు. గుడ్డిదాననను నాకు సర్వమును చీకటిగానే తోచుచున్నది. ఇరుగు పొరుగు గుడ్డి, మొగుడు గ్రుడ్డి, అంత గుడ్డియే అని అన్నది. పార్వతీదేవి నవ్వుకొని, నీవు పూర్వము కాటక గౌరి నోము పట్టి ఉల్లంఘన చేయుటచే నీకి జన్మలో ఇట్టి కష్టము వచ్చెను. ఇప్పుడు ఆ నోము నోచినచో నీకు దృష్టి వచ్చును అని చెప్పి వెడిలిపోయెను. ఆమె తిరిగి తన ఇంటికి వచ్చి ఆ నోమును నోచుకొని దృష్టిని పొందగలిగెను. ఉద్యాపన. మనం ఈ కథ చదువుకున్న ఉద్యాపన ఏంటంటే మనం నోము పట్టిన ఈ కథను చెప్పుకొని ఏడాది పొడుగున అక్షంతలు వేసుకోవలేను. సంవత్సరము పూర్తి అయినంతనే ఒక పుణ్యవతికిని తలంటూ నీళ్లు పోసి చీర, రైకుల గుడ్డ, కాటిక భరిణితో దక్షిణ తాంబూలము ఇవ్వవలెను. మనము సంవత్సరము మనము శివరాత్రికి పట్టుకుంటాం కానీ శివరాత్రి కూడా మళ్ళీ శివరాత్రి అయిన తర్వాత మనము మనం ఒక ముత్తైదుకును ఇలా ఇచ్చి ఈ ఉద్యాపన అని ఉంది కదా, దీని ప్రకారంగా మనము ఒక ముత్తైదుకు వాయనము ఇచ్చుకోవాలి. మనం ఇప్పుడు అక్షంతలు కథ చదువుకున్నాం అంటే రెండు గౌరీదేవికి వేసి రెండు అక్షంతలు మన తల మీద వేసుకోవాలి. మనము ఈ వీడియోలో కాటిక గౌరీ నోము కథ విన్నాం కదండి. మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.